తల్లికి వందనం పథకం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం తేదీ వచ్చేసింది. ప్రతి బిడ్డకు పదిహేను వేలు తల్లి అకౌంట్లో వేస్తారు. కావాల్సిన అర్హతలు మరియు సర్టిఫికేట్స్. ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలకు వెళ్ళేటువంటి పిల్లల తల్లులు ఎంతగానో ఎదురుచూస్తున్న తల్లికి వందనం పథకాన్ని జూన్ పన్నెండవ తేదీ నాడు, అంటే పాఠశాలల రీఓపెనింగ్ రోజు విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే అంతమంది అకౌంట్లను ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఈ పథకం పొందాలి అంటే తల్లులకు ఉండవలసిన అర్హతలు, అప్లికేషన్ చేసుకోవడానికి కావలసిన సర్టిఫికేట్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ ఆర్టికల్ ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా తల్లుల యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి, విద్యార్థుల చదువుపై మళ్ళీ స్కూల్కి వచ్చి మంచిగా చదువుకోవడానికి ఉపకరిస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. తల్లికి వందనం పథకం యొక్క ముఖ్య అంశాలు. అంశం వివరాలు. పథకం పేరు తల్లికి వందనం. ప్రారంభం తేదీ జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. స్కూల్ రీఓపెనింగ్ చేసిన రోజు. లబ్ధిదారులు ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లులు. ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం పదిహేను వేలు. కలిగే ప్రయోజనం తల్లులకి ఆర్థిక సాయం మరియు పిల్లలకు స్థితి విద్య కొనసాగింపు. ఈ పథకానికి కావలసిన ఏపీ స్కూల్ అకాడమిక్ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విడుదల చేశారు. నివాసం. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ఉండవలసిన విద్యా అర్హతలు ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో చదువుతున్న వారై ఉండాలి. ఒకటో తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న వారు అర్హతలు. కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలి. తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. తల్లి యొక్క వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితికి లోబడి ఉండాలి. ఉండవలసిన సర్టిఫికెట్ విద్యార్థి స్టడీ సర్టిఫికేట్, తల్లి ఆధార్ కార్డ్, తల్లి యొక్క బ్యాంక్ బుక్, నివాస పత్రము లేదా రేషన్ కార్డ్. అలాగే ప్రభుత్వ స్కూల్ అన్నిటికీ ఉచిత విద్య అందిస్తామని చెప్పారు.